ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. సత్యంలో అపారమైన బలం నిండి ఉంది. మీరెప్పుడూ సత్యాన్ని పలకండి, మీ ఆలోచనలను సత్యంతో నింపండి, సత్యాన్ని ఆచరించండి మరియు మీరు సత్యంలో మునిగిపోండి. ఈ విధంగా చేయుట వలన ప్రచండ బలం లభిస్తుంది. అది ప్రపంచంలోని ఇతర బలాలన్నిటికంటే అధికమైనది. సత్యంలో వెయ్యి ఏనుగుల బలముందని Confucius అంటుండేవాడు, కాని నిజానికి సత్యంలో అపారమైన బలముంది. భౌతిక సృష్టిలోని ఏ బలానికి దానితో పోలికలేదు. ఎవరైతే తమ ఆత్మ ముందు సత్యవాదిగా ఉంటారో, తమ అంతరాత్మ చెప్పినట్టు ఆచరిస్తారో, ఆడంబరం, మోసము, టక్కరితనములు వదిలివేసి నిజాయతీని తమ విధానంగా చేసుకుంటారో ఈ ప్రపంచంలో గొప్ప బుద్ధిమంతులు. ఎందుకంటే సదాచరణ కారణంగా మనిషి శక్తి స్వరూపుడవుతాడు. అతని ఎవరూ భయపెట్టలేరు. అతనికి ఎవరన్నా భయముండదు. అబద్ధం ఆడేవారు, కపటంతో వ్యవహరించే వారి హృదయం మాటమాటకు అనుమానంతో నిండి ఉండి రావి ఆకువలే రెప్పురెప్పులాడుతూ ఉంటుంది. ధనబలం, జనబలం, శరీరబలం, మనోబలం లాంటి అనేక రకాలైన బలాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. కాని సత్యం యొక్క బలం వీటన్నిటికంటే అధికమైనది. సత్యాన్ని ఆచరించే పురుషునిలో ఎంత శక్తి ఉంటుందిని అతని ముందు మనుష్యులే కాదు, దేవతలే కాదు, భగవంతుడైనా శిరస్సు వాంచలసిందే.